ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నాం. ఈరోజు ఏదైతే సింబోదుల రామకృష్ణ కనబడట్లేదంటూ గతంలో ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో రామకృష్ణ భార్య లక్ష్మీపార్వతి రాజవొమ్మంగి ఫారెస్ట్ వారు నా భర్తను కిడ్నాప్ చేశారంటూ ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని రోజులు గడిచిన తరువాత ఏలేశ్వరం పోలీస్ వారు ఏలేశ్వరం మండలం మర్రివీడు గ్రామ పంచాయతీలో పరమతడక మొదలుకొని మిగిలిన గ్రామాలలో ఈ యొక్క పాంప్లెట్లను పంచిపెట్టి 10,000 రూపాయలు పారితోషికం ఇవ్వడంతో పాటు ఆచూకీ తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపిన విషయం అధికార న్యూస్ వీక్షకులకు తెలిసినదే. ఇదే కోవలో 15/4/2025న స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు రామకృష్ణ తన భార్యతో వచ్చి ఎంఆర్ఓ ఎదుట హాజరవుతున్నట్టు ఇప్పుడు మనకి ఈ యొక్క ఫోన్ రావడంతో మనం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు రావడం జరిగింది. స్థానిక పోలీస్ ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు వచ్చినట్లు అధికార న్యూస్కు సమాచారం ఉంది. ఇదే కోవలో కార్యాలయంలో రామకృష్ణ స్టేట్మెంట్ అనంతరం ఏలేశ్వరం పోలీసు వారు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఏంటి, తను ఎందుకు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు, వీటన్నింటిపై రామకృష్ణనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామకృష్ణ గారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైంది అసలు, ఎందుకని వెళ్ళాల్సి వచ్చింది మీరు బయటికి?
చెప్పనండి. రాజమండ్రి పొలం ఇష్టమని వెళ్ళిపోతారు సార్. వెళ్తే మొత్తానికి వారం రోజులు తిప్పారు సార్. వారం 10 రోజులు తిప్పాను. తిప్పితే ఇంకా రోజు తిప్పుతుందే ఉందండి. తిప్పుతుండగా రోజు వెళ్ళినా రోజు ఇంకా అదే పాఠం అండి. ఎవరు నువ్వు కట్టావా, ఎవరన్నా కొట్టించారా, చెప్పు, నిజం చెప్పు, చెప్పకపోతే నీకు ఏదో మార్గం ద్వారా మీకు కేసులు బుద్ధి పంపించేస్తాను అని నారా రాపు చేసేదండి.
ఎవరు?
రేంజర్ గారు అండి. రేంజర్ గారు వాళ్ళ భార్య, ఆ భర్త కూడా చేస్తుంటే రోజు ఇంకా అదే పాఠం జరుగుతుంటే ఇంకా లాస్ట్ రోజు నాడు అన్నదండి, ఏమో రోజు బండి మీ ఎదురుగా ఉంటుందండి, నరికిన పుల్ల అక్కడే ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, ఒప్పుకున్నప్పుడు పుల్లే కదండి, నేను ఒప్పుకో పెద్ద పోనీ రోజు గుడ్డు మా ఏదో అయ్యి కాదు, సార సంబరం కాదు కదా, ఒప్పుకో ఒప్పుకో ఇంకో ఎవరో చెప్పటకే. ఇప్పుడు అటువంటి పెద్ద పెద్ద జాతులు అయితే నేను కొన్ని ఎవరి పేరు చెప్తూనేమో కాలు ఉంటేనే అవి కాదు కదా మేడం, పుల్లే కదండి ఇది.
ఇది బట్టీలోకి నరుకుంటే పుల్లది, ఆ పుల్లకి మీరు ఎలా చేస్తే నేను చేసిందండి మేడం గారు.
ఉమ్, ఉమ్.
ఏదో మాకు మమ్మల్ని క్షమించండి చుట్టుకి, ఇంకా క్షమించి మీరు పెద్ద మనిషి చేసుకుని ఏం చేసుకుని నాకు వచ్చేయండి ఈ క్షమించి ఇంకా ఏదో చేయకుండా ఏదో కఠోర బట్టి
అంటే మీరు ఫారెస్ట్ లో పుల్లలు నరికారని చెప్పేసి అన్నట్టు మాకు తెలిసింది. మీరు ఫారెస్ట్ లో నరికారని.
పాటలో చూపించాను సార్.
ఆ,
ఎవరికే పాట డిఫరెంట్ వచ్చారు సార్.
ఉమ్,
వాళ్ళు మీ గార్డులు వాసులు వచ్చారు సార్.
ఉమ్,
వచ్చి మొత్తం చూపించాము సార్.
ఉమ్,
అది పాట డిపార్ట్మెంట్తో అది మొత్తం వాళ్ళు అన్ని మొత్తం ఫోటోతో సుఖ చూసుకున్నారు సార్.
ఉమ్.
చూసుకొని పంపేసి ఎందుకు ఎదుర్కొని చెప్పారు సార్. మా ఎదుర్కొంటాను అది పాట డిపార్ట్మెంట్ కాదు మేడం గారు, అదైతే రెవెన్యూ మెట్ట, అది ఇంతవరకు అది ఆ ఊరికి సంబంధించిన మెట్ట, అది ఆ మెట్ట నరుకున్న పుల్లండి అది. అదన్నా వడ్డకర్ర, ఇప్పకర్ర, మా మామిడి చెట్టు, చింత చెట్టు అవి ఉన్నాయి మేడం గారు అని చెప్పారండి. చెప్తే అది కూడా అయితే అది నేను అలాగానండి. అంటే నీ మాట చెప్పకుండా నువ్వు నీకు తెలిసి దాని షరతులు నీకు తెలిసారా, మీ ఎక్కడ మాట్లాడుతున్నా మీద కూర్చేసింది కూర్చేసి వాళ్ళ ఆయన అయితే కలర్ పట్టుకుంటాను నాకు.
ఎవరు? ఉమ్,
నువ్వు చెప్తావా లేకపోతే నీకు ఎక్కడ పంపుతారో పంపుతాను, నీకు వెంటనే జైలు వేసి రాజమండ్రి జైలుకి పంపించండి అన్నాడు.
ఉమ్, ఉమ్,
పంపించండి అనేసి ఈ లోపల మన అన్నీ జరుగుతూ ఉన్నాయి రోజుకైనా.
ఉమ్,
ఈ లోపల ఇంకా మొత్తానికి మళ్ళీ లాస్ట్ రోజున రమ్మన్నారండి. మన ప్రెసిడెంట్ ఆ ఊరు సర్పంచ్ లోవరాజు అండి. లోవరాజు నేను యాండైవర్ వెళ్ళామండి. యాండైవర్ వెళ్తే ముగ్గురికి ఈ టైం దాకా ఉంచారండి. ఉంచి అబ్బాయి నువ్వు ఇప్పుడు నువ్వు మొదలు చూపుతున్నాకి నువ్వు ఎక్కడ నరుకు ఇవాళ కేసుతోటి ఇవాళ కేసు మొత్తం వేసి చేసి చెప్తాను అన్నదండి. సరేనండి అన్నానండి. ఊరు చివరిన ఆగమంటే అక్కడ ఆగానండి. ఊరు చివరిన అంటే రాజమ్మ రోడ్లో జడ్డింగ్ రూట్లో ఆగమంటే ఆగితే వచ్చి కారు మీద వచ్చారండి. వాళ్ళ సిబ్బంది వాళ్ళు కలిసి వచ్చి నాకు ఎక్కించుకున్నారండి. ఎక్కించుకుని ఊరు జడ్డంకి ఎంట్రన్స్లు ఉండండి. ఆపి ఆ సైడ్కి అలాగా వనవి కోనకి వెళ్తాను దోవది అక్కడ ఆకి దిగాడండి.
ఉమ్.
దిగి గట్టిగా నీకు ఎలా చెప్పడం మా దగ్గర పోలీసులు వస్తున్నారు అన్నారు. నీకు అదే ఊరికండి. ఇంకా అతనికి వెంటనే తోసేసి పారిపోయింది. అలా కూడా
ఇప్పుడు నిన్ను అక్కడ ఎక్కడ పెట్టారు?
26 పెట్టలేదండి అలా ఇంకా అదేనండి లాస్ట్
ఉమ్, ఉమ్. ఎక్కడ పోయావు?
బాపంతా అడవుల్లో పోయినండి. నాగుల పరంతం ఎక్కేసి అటేపు పోయానండి.
ఉమ్. మరి ఇప్పుడు వరకు ఇంత గొడవ జరుగుతుంది కదా, మీ ఆవిడేమో పాపం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వడం నానా బీభత్సం జరుగుతుంది కదా, మరి నీకు తెలీదా?
నాకు తెలియదు సార్, ఫోను కూడా అడగలేదు, ఫోన్ పడిపోయిందండి, ఫోన్ లేదండి.
ఉమ్, ఉమ్,
తెలియక ఫోన్ చేస్తే మా ఊరికి ఏంటి ఎటుగా అని తెలియదండి. నిన్న మాత్రం మా ఊరికి అక్కడ ఊరికి సంప్రదించితే వాళ్ళు ఇవాళ నా ఊరికి మెసేజ్ చెప్పారంటండి.
ఉమ్,
అక్కడికి వచ్చి కబురు కాబట్టి మా ఆవిడకి వచ్చి తీసుకొచ్చి స్టేషన్కి అప్పచెప్పేస్తే తీసుకొచ్చి స్టేషన్ దగ్గర ఎందుకు మా ఎంఆర్ఓ గారి ద్వారా అనేసి తీసుకొచ్చేసిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదండి రేంజర్ కానీ పాస్టర్ డిపార్ట్మెంట్ అండి.
ఉమ్,
తీసుకెళ్ళి అడవులో తీసుకెళ్ళి అక్కడ ఆగితే మీ పోలీసులు వస్తున్నారు అప్పుడు నిజం చెప్తారు అనేసి అలా ఆయన కూడా కలర్ పెట్టుకున్నాను నాకు.
ఉమ్,
ఇప్పుడు అని చెప్పరండి కలర్ పెట్టుకుని నేను ఏదో పోలీసులు అంటే నాకు భయం వేసిందండి.
ఉమ్.
వీళ్ళేదో
అలా ఆయన గారు ఏం చేస్తారు?
వాళ్ళు ఏం తెలియదండి మరి.
రేంజర్ గారు అయితే రేంజర్ గారు అనుకుందాం. రేంజర్ గారు వాళ్ళు ఆయన గారు అంటున్నారు కదా ఇందాక నుంచి, ఆయన ఏం చేస్తారు?
వాళ్ళు ఏం చేస్తే తెలదండి మరి. అతను ఆవిడ వెనకాల ఉంటున్నాడండి. అతనే డ్యూటీ ఎక్కువైపోతుందండి.
ఆయన ఫారెస్ట్ ఆఫీసులో ఉద్యోగమా?
కాదండి, ఆయన తెలిసింది కాదన్నారండి పక్కన అడిగితే. ఇప్పుడు ఊరికి అడిగితే అతను కాదు.
మీరు అదేదో పోలీసు వారిని ఆశ్రయించవచ్చు కదా, నన్ను ఇలా బెదిరింటున్నారని పారిపోవాల్సిన పని ఉంది.
పోలీసులు అన్నారు కానీ మేము పోలీసులు ఆశ్రయించి కుమ్మ కవర్న సందర్భం నాకు ఏమైనా చేసేస్తున్న భయం పారిపోయింది సార్.
మీరు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చారు కదా, ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
ఎంఆర్ఐ గారు ట్రీట్మెంట్ చేసుకొని నాకు పోలీసు వారికి ఎటువంటి హానికరం చేయకండి అనేసి అప్పు చెప్పారండి ఎంఆర్ఐ గారు. అప్పు చెప్పి నాకు వాళ్ళకి అప్పు చెప్పేసి వాళ్ళు మాత్రం ఎటువంటి మీరు చేయకండి, వాళ్ళ జోలికి వెళ్ళకండి, పోలీసు వారికి చెప్పేసి ఎదురుకుంటే చెప్పారండి. ఫోటోలు తీసుకొని వాళ్ళకి అప్పు చెప్పేసి.
మరి మీకు మీరు ఇచ్చిన స్టేట్మెంట్ చదువుకున్నారా మీరు? మీకు చదువు వచ్చా?
చదివాను. చదువు రాదండి పెద్ద.
మరి చదివాను అంటున్నారు.
ఆ చదివాను, పక్కన ఇంకొక అతను చదివాను.
ఆయన చదివి వినిపించారా?
ఆ చదివింది ఎంఆర్ఐ గారు పోలీసులకి అప్పచెప్తారు నాకు. పోలీసు వారికి అప్పచెప్తారండి. పోలీసుల ద్వారా నేను స్టేషన్కి వెళ్తున్నాను.